అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మనం ఎప్పుడు కూడా ప్రాపర్టీస్ కొనేటప్పుడు, అది కూడా మీడియేటర్ ద్వారా ప్రాపర్టీ కొనేటప్పుడు, నేను నా కస్టమర్స్ అందరికీ చెప్తానండి, మీరు ఆధార్ కార్డు తీసుకోండి. ఎంతమంది మీడియేటర్లు ఉంటే అంతమంది మీడియేటర్ యొక్క ఆధార్ కార్డు తీసుకోండి. రేపు మీకు ప్రాపర్టీ విషయంలో ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ అని తేలినా, డిస్ప్యూట్ ఉందని తేలినా, కోర్టు కేసులు ఉన్నాయని తేలినా మీ దగ్గర ఎటువంటి ఆధారం ఉండదండి. కాబట్టి రిజిస్ట్రేషన్ సమయంలో తప్పకుండా మీ యొక్క మీడియేటర్ని సంతకం చేయించుకోండి సాక్షి సంతకంగా. రేపు నాకు సంబంధం లేదు అన్నా కూడా మీకు సాక్షి సంతకంగా ఆయన సంతకం ఉంటుంది కాబట్టి, లేదా ఆవిడ సంతకం ఉంటుంది కాబట్టి, అంటే ఈ మధ్యన లేడీస్ కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, మీకు ఉపయోగకరంగా ఉంటుందండి లీగల్గా. ఇది చాలా తెలివిగా ఆలోచించండి. నేను నా కస్టమర్లకి ఆధార్ కార్డు ఇస్తాను, నేను సాక్షి సంతకం కూడా పెడతానండి. ప్రాపర్టీ కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎంతోమందిని చూస్తున్నాం మోసపోయిన వాళ్ళు, గవర్నమెంట్ స్థలాలు కొన్న వాళ్ళని చూస్తున్నాం, పనికిరాని స్థలాలు కొన్న వాళ్ళని చూస్తున్నాం, అంతా మాయాజాలంతో వేసే వెంచర్లు చూస్తున్నాం. ఎన్నో విషయాలు మనకు తెలిసినప్పటికీ తెలియకుండా కూడా ఎన్నో జరిగిపోతూ ఉంటాయండి. అది ఎన్నో లాజిక్లు ఉంటాయి. ఆ లాజిక్లు తెలిస్తేనే కానీ మనం దస్తావేజ్ చదవడం అనేది మనకి అర్థం కాదు. ఎందుకు రెండో పేజీలో ఏం రాస్తారు అది తెలియాలి మనకి. సర్వే నెంబర్ ఇచ్చేటప్పుడు ఏబీసీ అని ఎందుకు సైడ్ ఇస్తారు అనేది మనకు తెలియాలి. ఇలా ఎన్నో విషయాలు నా ఛానల్లో చెప్పడం వల్ల ఈ ఛానల్ దాదాపుగా ఆరు లక్షల మంది వ్యూవర్స్ చూడడం జరిగిందండి త్రీ ఇయర్స్లో. మరి మీ అందరి అభిమానానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం రాజమండ్రికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ కనుక రాజమండ్రిలో దివాన్ చెరువులో ఉన్నటువంటి ఒక టూ బిహెచ్కే అపార్ట్మెంట్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. మీరు ప్రాపర్టీ అమ్మాలన్నా కొనుక్కోవాలన్నా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి రిస్క్ లేని ప్రాపర్టీస్ ఈ ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి మీరు నిరభ్యంతరంగా అన్నీ చెక్ చేసుకోవచ్చు. మీకు కొంత తెలివితేటలు కూడా ఈ ఛానల్ ద్వారా మీకు నేర్పించడం జరుగుతుందండి. అంటే అవేర్నెస్, తెలివితేటలు అంటే అవేర్నెస్ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. తద్వారా మీరు ఎక్కడ కూడా మోసపోకుండా ఉండాలనేది ఈ ఛానల్ యొక్క ఉద్దేశం అండి. రండి ప్రాపర్టీ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అపార్ట్మెంటు చాలా నీట్గా, చాలా క్వాలిటీగా మనకి దివాన్ చెరువులో నిర్మించబడినటువంటి టూ బిహెచ్కే అపార్ట్మెంట్ అండి. ఇందులో ఫ్లోర్లో ఒక సైడ్ త్రీ బిహెచ్కేలు రెండు ఉంటాయి, ఒక సైడ్ టూ బిహెచ్కేలు రెండు ఉంటాయండి. ఇక టూ బిహెచ్కే వచ్చి పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఉంటుందండి. ఇవి వెస్ట్ ఫేసింగ్ అండి. టూ బిహెచ్కే అపార్ట్మెంట్స్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ మీరు చూస్తున్నారు కదా. ఇందులో మనకి కబోర్డ్స్ ఉండవు, బాల్కనీ ఉంటుంది, బెడ్రూమ్స్ ఉంటాయి, కిచెన్ ఉంటుంది, హాల్ సెపరేట్గా ఉంటుంది, మరియు డైనింగ్ హాల్ కూడా సెపరేట్గా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది రెడీ టు ఆక్యుపై అండి. అక్కడ అద్దెకిచ్చుకుంటే పదివేలు వస్తుందండి. ఈ మధ్యన హైవేని పెంచుతున్నారు, అంటే ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఆ ఎంప్లాయీస్కి అక్కడ ఎక్కడ దొరక్క ఈ కొత్త అపార్ట్మెంట్లు కనుక అద్దెకిస్తే తీసుకుందాం అనే ఉద్దేశంతో త్రీ బిహెచ్కేనేమో పన్నెండు వేలకి, టూ బిహెచ్కేనేమో పదివేల రూపాయలకి అద్దెకి తీసుకుంటున్నారండి. ఒకవేళ మనకి అగ్రిమెంట్ రాయాల్సి వస్తే టూ ఇయర్స్ రాస్తున్నారు. ఒకవేళ మీరు ఇలాగ మనం పెట్టుబడి పెడదాం, మంత్లీ రెంట్ వస్తుంది కదా అనుకుంటే టూ ఇయర్స్ అగ్రిమెంట్ రాసుకుని మీరు వాళ్ళకి అద్దెకిచ్చుకోవచ్చండి. ఇక నెక్స్ట్ మీకు వెస్ట్ అని చెప్పాను, టూ బిహెచ్కే అని చెప్పాను, పదకొండు వందల ఎస్ఎఫ్టీ అని చెప్పాను. ఇక యూడిఎస్ వచ్చి thirty six point five U D S ఉంటుందండి. ఇక్కడ మనం పదిహేడు వేల నుంచి ఇరవై వేల రూపాయల గజం మనం లెక్కేసుకోవచ్చు. చాలా నీట్గా, అంటే హైవే నుంచి అపార్ట్మెంట్ లోపలికి సిమెంట్ రోడ్ వేసేసారు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, రెండు కార్లు వెళ్ళిపోతాయండి. అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంది. ఇది బి బ్లాక్లో ఉంటుంది, అంటే ఏ బి సి డి అని బ్లాక్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇది బి బ్లాక్లో ఉంటుంది. ఎవరి జనరేటర్ వాళ్ళదే, ఎవరి లిఫ్ట్ వాళ్ళదే, ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటాయండి, ఎవరి బోర్లు వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి. మీకు సేఫ్టీ పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు మరి ఒకసారి చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నాకు కాల్ చేసి మీరు రావచ్చండి. జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉంది. లోన్ వచ్చి ఎస్బీఐ మీకు ఇస్తుందండి. ఇక మనకి ఈ అపార్ట్మెంట్ యొక్క రేట్ వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది మనం మాట్లాడుకోవచ్చండి. అంటే భారీగా తగ్గింపు ఏమి ఉండదు, కానీ మనం అక్కడ ఉన్న వాల్యూ బట్టి మనం వాల్యూ కట్టించుకొని వాళ్ళు చెప్పే రేటు బట్టి మనం మాట్లాడుకోవచ్చండి. మరి ఈ అపార్ట్మెంట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు చూపిస్తాను. నా కమిషన్ వచ్చి టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. ఇది మీకు మంచి అవకాశం. ఇది ఊరికి దివాన్ చెరువులో ఉందాము అని అనుకున్న వాళ్ళకి, అపార్ట్మెంట్లో ఉందాం అనుకున్న వాళ్ళకి, తక్కువ బడ్జెట్లో ఉందాం అనుకున్న వాళ్ళకి, వెస్ట్లో ఉందాం అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. Thank you very much sir.